Nalgonda ఎంపీగా తనను గెలిపిస్తే బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం నిరంతరం పాటుపడతానని nalgonda పార్లమెంటు నియోజకవర్గ ఇండిపెండెంట్ అభ్యర్థి golisaidulu చెబుతున్నారు. నేటి సమాజంలో అగ్రవర్ణాల రాజకీయ నాయకులు రాజ్యమేలుతున్నారని ఆరోపించారు. బడుగు బలహీన వర్గాలకు చెందిన తనకు ఓటు వేసి గెలిపిస్తే పార్లమెంట్లో గొంతుకును వినిపించి సామాన్య ప్రజలకు న్యాయం జరిగే విధంగా కృషి చేస్తానంటున్న nalgonda పార్లమెంట్ ఇండిపెండెంట్ అభ్యర్థి గోలి సైదులతో amma news ఆధ్వర్యంలో ఫేస్ టు ఫేస్.
ప్రస్తుతం పార్లమెంటు ఎన్నికలు సమీపిస్తున్న సందర్భంలో అభ్యర్థులు ప్ర- వారి ప్రచారాల జోరును కొనసాగిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆ మన మధ్యన ఉన్న nalgonda పార్లమెంటు ఇండిపెండెంట్ అభ్యర్థి golisaidulu మన మధ్యన ఉన్నారు. మరిన్ని విషయాలు వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అభ్యర్థులు ఆ, దాదాపు ప్రచారం హోరు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో మీరు ఏ అంశాలతో ప్రజల్లోకి వెళ్తున్నారు? ప్రజల నుండి ఏ విధంగా స్పందన వస్తుంది?
ముందుగా amma news channel తరపు నుంచి రేపు రాబోయే ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ప్రస్తుతం పార్లమెంటు ఎన్నికల్లో ఆర్థిక బలాన్ని చూపెట్టడానికి nalgonda నియోజకవర్గం నుంచి nalgonda ఒక సామాజిక వర్గం మాత్రమే nalgonda జిల్లాని, ఉమ్మడి జిల్లాని పరిపాలిస్తున్నట్టు వైఖరి కనబడుతూ ఉంది. ప్రజల్లో సామాన్యుడు ఎన్నికల్లో నిలబడలేడేమో అనే భావన తీసుకొచ్చి ఒక ఆ ఒక్క సామాజిక వర్గానికి పట్టం కట్టే పరిస్థితులు కనబడుతున్నాయి. కాబట్టి మేము కూడా సామాన్యులం కూడా ఎన్నికల్లో నిలబడగలుగుతాం అనే ఒక చూపెట్టడానికి మేము కూడా ఇప్పుడు ఎన్నికల్లో నిలబడుతున్నాం. ప్రజల ఇబ్బందులకు వచ్చేస్తే వాళ్ళకు కనీసం సామాన్యుడికి పన్నుల భారం తప్ప, ట్యాక్సీల భారం తప్ప ఇంకా వేరేది ఏమీ లేదు. ప్రభుత్వాల నుండి ప్రజలు ఇబ్బందులు ఎదుర్కోవడం తప్ప ఇంకా వేరేది ఏది కనబడతలేదు. కాబట్టి మేము కూడా మా గొంతుకు కూడా పార్లమెంటులో వినిపించడానికి, ప్రజలను కాపాడుకోవడానికి మా శాయశక్తుల ప్రయత్నం చేసే విధంగా మేము కూడా చేస్తా ఉన్నాము. ఇప్పుడు ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కూడా సామాన్యుడికి, పేదవాడికి ఒక ఉచిత బియ్యం తప్ప ఇంతవరకు ఏమి ఇచ్చిన దాఖలాలు లేవు. అసలు ఇంతవరకు ఏం చేయలేదు. ఏదంటే ఫ్రీ బియ్యం తప్ప ప్రతి ఒక్క దాని మీద పన్ను రూపంలో సామాన్యుడి నడ్డి విరగొట్టే ప్రయత్నం చేస్తూనే ఉన్నది. ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ ఇప్పుడు గవర్నమెంట్కు ప్రశ్నించిన దాఖలాలు లేవు. ఒకవేళ ప్రశ్నిస్తే మాకున్నటువంటి వెనక ఉన్నటువంటి గోతులతో కేసులు పెట్టి మమ్మల్ని లోపడేస్తారేమన్న విధంగా భయపడతా ఉన్నారు. ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ వచ్చేసి గతంలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ పార్టీ కూడా వీళ్ళు తప్పులను వీళ్ళు వెనకట్టుకొని గతంలో ఉన్న ప్రభుత్వం మీద ఏం చేయలేకపోతున్నారు. భవిష్యత్తులో మేమేమన్నా తప్పులు చేస్తే వీళ్ళు కూడా మా మీద ఇలాంటి యాక్షన్ తీసుకుంటారేమనే దాఖలాలు వీళ్ళ దగ్గర కనబడతా ఉన్నాయి. వాళ్ళు కార్పొరేట్ వ్యవస్థలతోటి కుమ్మక్కై వాళ్ళు వాళ్ళు కలిసి పని చేసుకుంటూ దొంగలు దొంగలు ఊరు పంచుకుంటున్నట్టు ఉన్నది తప్ప సామాన్యుడికి ఎలాంటి లాభం చేకూరలేదు. కాబట్టి న్యాయం చేస్తాననే నమ్మకంతో ఈ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పాల్గొనడం జరుగుతుంది.
ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మూడు ప్రధానమైన పార్టీలు బరిలో ఉన్నాయి. ఈ పార్టీలను ఎదుర్కొనేంత మీకు అవగాహన ఉందా? ఎలాంటి అంశాలతో మీరు ప్రజల్లోకి వెళ్ళాలనుకుంటున్నారు?
ఖచ్చితంగా ఉంది. నేను గతంలో కూడా ఎమ్మెల్యేగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసినాను, ప్రచారం చేయగలిగినాను. అదేవిధంగా పేపర్ ద్వారా కూడా, న్యూస్ ద్వారా కూడా మేము ప్రత్యక్షంగా ఇంటింటికి వెళ్ళి జరగడం జరిగింది. నేను ఈ పార్లమెంటు ఎన్నికల కోసానికి గత ఒక ఇరవై రోజుల నుండి ప్రతి ఒక్క ఏడు నియోజకవర్గాలలో ఉన్నటువంటి నా స్నేహితులతోటి కానీ, నా బంధువులతోటి కానీ, నా ఉన్నటువంటి వెల్విషర్స్ తోటి కానీ, నాతో పాటు కలిసి వచ్చేటోళ్ళు చాలా మంది ఉన్నారు. అందరితోటి తిరగడం జరిగినది. నామినేషన్ వచ్చినాక తోటి ఇంకా ఉధృతంగా ప్రచారం చేయడానికి సిద్ధమవుతా ఉన్నాను.
ఈ పార్లమెంటు ఎన్నికల్లో nalgonda నియోజకవర్గ పరిధిలో ప్రజలు ఏ సమస్యలతో ఎదుర్కొ ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు?
ఇప్పుడు ప్రస్తుతానికి రైతులకు ఉన్నటువంటి సమస్యల వాళ్ళ గిట్టుబాటు ధర లేకపోవడము, పిండి బస్తాల మీద కానీ ఎరువుల మీద కానీ విచ్చలవిడిగా రేట్లు పెట్టి అత్యధికంగా రైతులను మోసం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు కృష్ణానది జలాలు అంటూ ఈ సాగర్ నీళ్లు ఇవన్నీ వీటికి సంబంధించి ఇప్పుడున్న పరిస్థితుల్లో కరెంటు ఒక పూట తీసేసిన పరిస్థితులు కనబడుతున్నాయి. అయినా కానీ వరి మొత్తం ఖరాబ్ అయి ఉన్న పరిస్థితి కనబడుతుంది. భవిష్యత్తులో ఇంకా పత్తి పంటని ఇంకా ఈ పరిస్థితులకు కారణం రైతులు చాలా ఇబ్బంది పడవలసినటువంటి సమయం అయితే కనబడతా ఉన్నది. దీన్ని ప్రభుత్వం వారు నీటి ఎద్దడిని ఎదుర్కోవడానికి చర్యలు తీసుకొని ఖచ్చితంగా కొట్లాడి ప్రజలకు న్యాయం చేసేటట్టు, రైతులకు ఇబ్బంది కలగకుండా మేము చూడడానికి మాతో మేము కూడా ప్రభుత్వానికి కొన్ని సూచనలు ఇచ్చి ప్రజలను కాపాడుకునే విధంగా ప్రయత్నం చేస్తాం.
మీరు nalgonda పార్లమెంటు ఎంపీగా గెలుపొందిన తర్వాత మొదటగా ప్రజలకు ఏం చేయాలనుకుంటున్నారు?
ఉచిత విద్య, ఉచిత వైద్యం ఇవి ఆధునీకరణ పద్ధతిలో క్వాలిటీతో మేము ఖచ్చితంగా చేయిస్తాం. అధికారంలోకి వచ్చినా రాకున్నా, మేము గెలిచినా గెలవకున్నా రాజ్యాంగ పరంగా ఉన్నటువంటి సిస్టమ్ మీద కొట్లాడైనా కానీ సామాన్యుడు ప్రజలకి కావాల్సింది ఉచిత వైద్యం, ఉచిత విద్య అయినాయి. కాబట్టి వీటితోటి ఉంటే వాళ్ళ భవిష్యత్తు ఎంతో బాగుంటుంది అనే ఒక నిజాన్ని మేము గ్రహించినాం. కాబట్టి వీళ్ళకి ఖచ్చితంగా వైద్యం, విద్య గురించి నేను ఖచ్చితంగా ఎప్పుడు వాళ్ళకి సపోర్ట్ చేస్తూ వాళ్ళకి అందే విధంగా చూస్తాను.
ఇది పరిస్థితి. ఏదేమైనప్పటికీ తనను ఓటు వేసి గెలిపిస్తే బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి కృషి చేస్తానని, అదేవిధంగా ఓటును నిజాయితీగా వేయాలని, ఓటు నమ్ముకోకుండా ఎవరైతే నిజాయితీగా పనిచేస్తారో వారికే ఓటు వేసి గెలిపించాలని కోరడం జరిగింది. కెమెరామెన్ క్రాంతితో రిపోర్టర్ దశరథ, amma news, nalgonda.